ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభో. 2025 శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అందరికీ గ్రహాలన్నీ అనుగ్రహించి సంపూర్ణమైనటువంటి ఆయుష్ ఆరోగ్యాలతోటి ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా అందరూ కుటుంబ పరంగా సంతోషంగా ఉండాలని మనసా వాచా కర్మ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను ప్రేక్షకుల కొరకు. ద్వాదశ రాశుల యొక్క గోచార రీత్యా ఈ సంవత్సరం ఎటువంటి ఫలితాలు మనకు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే మన జీవితంలో ఎదగగలుగుతాము, ఉద్యోగపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని విధాలుగా మనం ఏ విధంగా గ్రహాలకి అనుకూలంగా నడుచుకుంటే మన జీవితంలో ఎదుగుదల ఉందనేది మనం తెలుసుకోగలుగుతాం. మనం ఎంత కష్టపడి మనం ముందుకు వెళుతుంటామో భగవంతుడు కూడా మనల్ని అంటిపెట్టుకొని మన అనుగ్రహిస్తూ ఉంటాడు. అలాగే ఇప్పుడు ముందుగా ఒక్కొక్క రాశి గురించి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో ముందుగా మనం తెలుసుకుందాం. 2025 కుంభరాశి వారికి శ్రీ విశ్వనామ సంవత్సరంలో మార్చి మాస ఫలితాల్లో ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, వ్యాపార పరంగా ఏ విధంగా ఉంటుంది, విదేశీయానం ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటారు, వివాహ పరంగా ఏ విధంగా ఉంటుంది, ప్రేమికులు ఎలా ఉంటారు, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీటిల్లో ఉన్నటువంటి లోటుపాట్లకి మంచి పరిహారాలు చేసుకుందాం, మన జీవితాన్ని ఆనందదాయకంగా చేసుకుందాం. ఈ కుంభరాశి వారికి dhanishta నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారికి, satabhishak నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, poorvabhadra నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారికి, అలాగే ఈ నక్షత్రములు తెలియకుండా మీ పేరులో మొదటి అక్షరం గు, గే, గో, సా, సి, సు, సే, సో, డా అనే అక్షరములుగా కలవారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అలాగే ఈ కుంభరాశి వారికి ఆదాయం ఏ విధంగా ఉంది, ఈ సంవత్సరం వ్యయం ఏ విధంగా ఉంది, రాజ్యపూజ్యం ఏ విధంగా ఉంది, అవమానాలు ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారికి ఆదాయం 8గా ఉంది, వ్యయం 14గా ఉంది. ఆదాయం 8గా ఉంది, వ్యయం 14గా ఉంది. అంటే 8 రూపాయలు సంపాదిస్తే 14 రూపాయలు ఖర్చు అవుతుంది. అట్లాగే రాజ్యపూజ్యం 3గా ఉంది, అవమానం 5గా ఉంది. ముగ్గురు మెచ్చుకుంటే ఐదుగురు నిందలు వేసేవాళ్ళు, తర్వాత ఇబ్బంది పెట్టేవారు, శత్రువులుగా ఉన్నారు. ఈ సంవత్సరం ఆర్థిక వ్యవహారాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే డబ్బులు ఎక్కువగా ఖర్చు అవుతాయి, అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంటుంది, శత్రువులు ఎక్కువగా ఉంటారు, నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. గొప్పలకు పోయి డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టద్దు. అలాగే ఈర్ష్యా ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి, మీకు శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. అలాగే గోచారరీత్యా గురువు 30వ తేదీ మార్చి 2025 నుంచి 15వ తేదీ మార్చి 2025 వరకు వృషభ రాశిలో అర్ధాష్టంలో సంచరించి తేజో సంచరించడం వలన ఆలోచనలో మార్పు జరుగుతుంది. చేసిన కొంచెం కలహాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. అనవసరమైన వాటిలో మీరు దూరవద్దు. అలాగే గురుడు 15వ తేదీ మే 25 నుంచి 19వ తేదీ అక్టోబర్ 2025 వరకు పంచమ స్థానంలో సంచరించడం వల్ల కోర్టు కేసుల్లో విజయాలు సాధిస్తారు. కుటుంబ పరంగా బాగుంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి విదేశాలకు వెళ్ళగలుగుతారు. పెట్టుబడులు పెట్టాలి అనుకునే వారికి కొత్త కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు కలిసి వస్తాయి. కార్య జయం కలుగుతుంది. వాహనాలు కొనుగోలు చేసుకోవాలని అనుకునే వారికి వాహనాలు కొనుగోలు చేసుకోగలుగుతారు. నిరుద్యోగంతో బాధపడుతున్న వారికి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే విడిపోయినటువంటి భార్యాభర్తలు కలుసుకునేటువంటి సూచనలు ఉన్నాయి. అలా రాజకీయ నాయకులకు మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. టీవీ రంగంలో ఉన్నవారికి బాగా గుర్తింపు వస్తుంది. అలాగే ఎవరి దగ్గర పడితే వారి దగ్గర మీ రహస్యాలు చెప్పుకోకండి, ఇబ్బంది పడతారు.
అలాగే గురుడు 19వ తారీఖు అక్టోబర్ నుంచి 2025 నుంచి 5వ తారీఖు డిసెంబర్ 2025 వరకు కర్కాటక రాశిలో షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి మీకు ఇబ్బందులు తప్పకుండా ఉంటాయి. పట్టుదల పెట్టినా సరే మీరు పనులు కొంచెం లేట్ అవుతూ ఉంటాయి. దీర్ఘకాలిక రోగాల నుంచి కోసం కొంత ఖర్చు పెట్టవలసిన సూచనలు ఏర్పడతాయి. లిటిగేషన్లు, భూములు కొనుక్కొని ఇబ్బందులు పాలయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. అప్పుల బాధలు ఎక్కువగా ఉంటాయి. కోర్టు కేసులన్నీ కూడా ఒక వాయిదా పడుతూ ఉంటాయి. వస్తువులు పోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి ప్రయాణాల్లో ఇబ్బందులు పడతారు. దూర ప్రయాణాల్లో ఇబ్బంది పడతారు. నమ్మక ద్రోహాలు ఎక్కువగా ఉంటాయి. కొత్త వ్యక్తుల వలన కొంత ఇబ్బందులు, అప్పులు బాధలు పడతారు. అయితే గురువు 5వ తేదీ డిసెంబర్ 2025 నుంచి 19వ తేదీ మార్చి 2026 వరకు మిథున రాశిలో సంచరిస్తాడు. కాబట్టి పంచమ స్థానంలో సంచరించడం వలన తిరుగులేనటువంటి విజయాన్ని సాధిస్తారు. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం పొందగలుగుతారు, లాభాలు పొందగలుగుతారు. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులు పెట్టినప్పటికీ మంచి లాభాలు పొందగలుగుతారు. వివాహ ప్రయత్నాల కోసం ప్రయత్నం చేసేటువంటి స్త్రీలకి, పురుషులకి మంచి వివాహ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. సంతానం లేని వారికి సంతాన లాభం కలుగుతుంది. మంచి వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. ప్రేమికుల మధ్య మంచి అన్యోన్యత ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితాన్ని ఏర్పడుతుంది. సంతానం వల్ల మంచి గుర్తింపు పొందగలుగుతారు. సంతానం వల్ల మంచి పేరు ప్రఖ్యాతలు పొందగలుగుతారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. యోగాకాలంగా ఉంది. ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండగలుగుతారు. అలాగే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. మీరు అనుకున్నటువంటి గోల్ని కొట్టగలుగుతారు. అలాగే శని 30వ తారీఖు మార్చి 2025 నుంచి 19వ తేదీ మార్చి 2026 వరకు మీనరాశిలో సంచరించడం వలన ద్వితీయ స్థానంలో ఉండడం చేత అనవసరమైనటువంటి ఖర్చులు ఏర్పడతాయి. ఏలినాటి శని ఉండడం చేత వ్యాపారంలో పెట్టుబడులు వల్ల కొన్ని నష్టాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే రాహువు 30వ తేదీ మార్చి 2025 నుంచి 18వ తేదీ మే 2025 వరకు మీన కుంభాల రాశుల్లో సంచరించడం వల్ల ద్వితీయ అష్టమ స్థానంలో సంచరించిన మిశ్రమ ఫలితాలు ఏర్పడుతున్నాయి. అనారోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. వ్యసనాలకు దూరంగా ఉండాలి. అతని అనుమానాలు ఎక్కువగా ఉంటాయి. గొడవలు ఎక్కువగా ఏర్పడతాయి. శత్రువులు ఎక్కువగా ఉంటారు. మిశ్రమ ఫలితాలు ఏర్పడుతున్నాయి. అలాగే కేతు 18వ తేదీ 2025 నుంచి 19వ తేదీ మార్చి 2026 వరకు కుంభ సింహరాశుల్లో సప్తమ స్థానంలో సంచరించడం వలన గొడవలు ఏర్పడతాయి. భార్యాభర్తలు కొంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది.
తొలగిపోతుంది. అలాగే శని అనుకూల వాతావరణాన్ని ఏర్పరుస్తాడు. ఇంట్లో శుభకార్యాలు అద్భుతంగా జరుగుతాయి. మానసిక ఆందోళన నుంచి బయటపడతారు, ఆనందంగా ఉండగలుగుతారు. గృహాలన్నీ కూడా కొనుగోలు చేయాలి అనుకునేటువంటి మీ కోరిక కూడా నెరవేరుతుంది. కోర్టు కేసులన్నీ కూడా వాయిదాలన్నీ పోయి మీకు విజయాన్ని సాధిస్తారు. అప్పులు తీరిపోతాయి. ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అలాగే సంతానం కోసం ఇబ్బందులు పడుతూ కొంత మానసిక బాధని అనుభవిస్తున్న వారికి సంతాన యోగం కలిగేటువంటి మార్గం దొరుకుతుంది. తర్వాత వృత్తిపరంగా వ్యాపార పరంగా చాలా బాగుంటారు. ఉద్యోగపరంగా చాలా ముందుకు సాగలుగుతారు, ప్రమోషన్లు పొందగలుగుతారు. ఉద్యోగులు లేని వారికి, నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. వ్యాపార పరంగా చాలా బాగుంటుంది. గురుదేవతల దర్శనం వల్ల, పుణ్యక్షేత్రాల దర్శనం వల్ల మీకు అన్ని అనుకూలంగా ఉంటాయి. దొంగల భయం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి. వాహనాలు కూడా పోయేటువంటి సూచనలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. అలా ఫైర్ యాక్సిడెంట్లు కూడా జరిగేటువంటి సూచనలు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఈ సంవత్సరం విపరీతంగా ధనం ఖర్చు పెడతారు, మళ్ళీ ధనం వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మధ్యకాలంలో విటమిన్స్ తక్కువ అవడం వల్ల కొంత బాడీలో కొంచెం లోపాలు ఏర్పడవచ్చు. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి మంచి విదేశీయానం ఉంది. మీరు ఆర్థిక పరంగా నలుగురు మీకు సహాయం చేస్తారు. ఆర్థిక ఇబ్బందులు మీకు ఉండవు. నిరుద్యోగులకు కొంచెం సంఘంలో మంచి సహకారం లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు. రాజకీయ నాయకులకు మంచి పదవులు అధిరోహించగలుగుతారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు. ధన ప్రాప్తి కలుగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగంలో ప్రమోషన్లు ఉంటాయి, బదిలీలు కూడా ఉంటాయి. అనుకున్న స్థలాలకు మారుతారు. ఈ సంవత్సరం కృషికి తగ్గటువంటి మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి, తర్వాత యాక్టర్స్కు మంచి మంచి అవకాశాలు వస్తాయి. సన్మానాలు ఉంటాయి, సత్కారాలు కూడా ఏర్పడతాయి. రాజకీయ నాయకులకు కొన్ని ఇబ్బందులు మధ్యలో ఏర్పడినప్పటికీ మీ తెలివిగా ముందుకు సాగగలుగుతారు. ఈ సంవత్సరం ఎక్కువగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కంప్యూటర్స్, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి స్వల్ప ఆదాయం ఉంటుంది. విదేశాల్లో ఉన్నవారికి చాలా బాగుంటుంది. విదేశాల నుంచి తిరిగి వచ్చిన వాళ్ళు మళ్ళీ విదేశాలకు వెళ్ళగలుగుతారు. ప్రయాణాలలో కొన్ని యాక్సిడెంట్లు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి అతి వేగాన్ని తగ్గించుకుని చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు, మోసపోతారు, చాలా జాగ్రత్తగా. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా మంచిగా ఫలిస్తాయి.
అలాగే అప్పులు ఇచ్చేవారు కూడా చాలా జాగ్రత్తగా ఉండి, ఎవరికి అప్పులు ఇవ్వకండి, తిరిగి రావు డబ్బులు. మానసిక సౌఖ్యం పెరుగుతుంది. అలాగే గతంలో పోయినటువంటి మీ వస్తువులన్నీ కూడా తిరిగి మీకు లభిస్తాయి. శుభ కార్యాలలో పాలు పంచుకోగలుగుతారు. విద్య అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం చేసేటువంటి అమ్మాయిలు కూడా లభించేటువంటి సూచన ఉంది. పై అధికారులు మన్ననలు పొందగలుగుతారు. వ్యాపారస్తులకు మంచి ప్రోత్సాహకరంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి అనుకున్న విధంగా చాలా బాగుంటుంది. మీ కృషితోటే మీరు పైకి రావడం జరుగుతుంది. స్త్రీ పురుషులు, స్త్రీలకు అనుమానాలు ఎక్కువగా ఉండడం వల్ల కుటుంబంలో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అలాగే ఈ సంవత్సరం మీరు అద్భుతంగా ముందుకు సాగాలి అనుకుంటే అదృష్ట సంఖ్య 8గా ఉంటుంది. అదృష్ట తేదీలు 5, 6, 8, 17, 21, 23, 26 తేదీలని బాగా కలిసి వస్తాయి. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి వారాలు బుధవారం, శుక్రవారం, శనివారం బాగా కలిసి వచ్చేటువంటి వారాలు. అలాగే ఎరుపు రంగు వాడుకోండి. అలాగే రాహు, బుధుడు, రవి, గురుడు, కేతు వీరికి జపాలు చేయించుకున్న, దానాలు ఇచ్చిన మీకు అద్భుతంగా పనిచేసేటువంటి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ నా దగ్గర దొరుకుతాయి. మీరు నన్ను సంప్రదించండి, అద్భుతమైన రిజల్ట్ ఇస్తాయి. అవి ఎలా రిజల్ట్ ఇస్తాయి కూడా నేను చూపిస్తాను. మీరు చాలా స్పీడ్గా కష్టాలను తొలగించుకొని మీరు అనుకున్న గమ్యాన్ని చేరుకునేటువంటి మార్గాన్ని నేను చూపించగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు. గోచార రీత్యా గ్రహాలు ఏ విధంగా ఉన్నాయో కూడా ముందు మనం తెలుసుకుందాం. రాహు మీనరాశిలో లోహమూర్తిగా సంచరిస్తున్నాడు కారణంగా ఈ సంవత్సరం కొంత కష్టాలు ఏర్పడేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనోవేదన ఎక్కువగా ఉంటుంది. మనస్సు దృఢంగా ఉంచుకోండి, ఆత్మస్థైర్యంతో ముందుకు నడవండి, దైవ చింతన ఎక్కువగా ఉండి భగవంతుణ్ణి ఎక్కువగా ప్రార్థించుకోండి. అలాగే 16వ తారీఖు మే 2025 రాహు కుంభరాశిలోకి రావడం వలన స్వర్ణమూర్తి అవుతున్నాడు. అలాగే 2026 మే నుంచి కొంత అనుకూలంగా ఉంటుంది మీకు. అలాగే శనీశ్వరుడు ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. లోహమూర్తి కాబట్టి అతని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. మీ మీద కొంత ఉపశమనం చేసుకోవాలి. ఏలినాటి శని ప్రభావం అవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి శివుడికి అభిషేకం చేసుకోండి, ఆంజనేయ స్వామిని ప్రార్థించుకోండి. ఆరోగ్య సమస్యలు, ధన నష్టం, తండ్రికి కష్టం, ప్రయాణాల్లో ఇబ్బందులు, చికాకులు కలుగుతాయి.
గురువు ప్రారంభంలో వృషభ రాశిలో సంచరించి రజతమూర్తిగా ఉంటాడు, శుభ ఫలితాలు ఇస్తాడు. మే 9వ తారీఖు 2025 లోహమూర్తిగా మారిపోతాడు. గురువు ప్రారంభంలో వృషభ రాశిలో సంచరించి రజతమూర్తిగా ఉంటాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. అలాగే మే 9వ తారీఖు 2025 లోహమూర్తిగా మారిపోతాడు. తర్వాత కొన్ని ఇబ్బందులు మొదలవుతాయి. కొంత గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులు చదువులో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు. ఏ పని మొదలుపెట్టినా ఆలస్యంగా పూర్తి అవుతుంది. బంధువర్గంలో అందరూ బాగుంటారు. వారి సలహాయ సహకారాలు, వాళ్ళ సహాయ సహకారాలు మనకు అందుతాయి. గృహంలో శుభకార్యాలను కూడా చేయటం జరుగుతుంది. అప్రయత్నంగా ఏ పనినైనా జరగదు. బాగా కష్టపడితేనే కానీ మనకు ఫలితం ఉండదు. ఎంత సంపాదించినా కూడా ఖర్చులు అధికంగా ఉంటాయి. అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. గృహ నిర్మాణాలు ఆలస్యంగా పూర్తి అవుతాయి. ప్రాపర్టీస్ కొనాలి అనుకునే వారికి ఎప్పటి నుంచో వారు అనుకున్న కోరిక కొంత లేట్ అవుతుంది. విద్యార్థులు చదువు విషయంలో అసంతృప్తిని కలుగజేస్తుంది. కాబట్టి శ్రద్ధగా చదువుకోండి. దీర్ఘకాలిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వైద్యులను సంప్రదించండి. ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అనారోగ్య సమస్యలతోటి బాధపడతారు. వ్యాపారస్తులకు కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతాయి. శత్రువులు ఎక్కువగా ఉంటారు. శత్రు భయం ఎక్కువగా ఉంటుంది. రావాల్సిన డబ్బులన్నీ వచ్చినట్టే వచ్చి చేజారిపోతాయి. భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడతాయి. కుటుంబంలోని కుటుంబ పెద్దలతోటి కొంత విరోధం ఏర్పడుతుంది. ఐకమత్యం లోపిస్తుంది. అనుమానపు ఆలోచనలు కుటుంబంలో కొందరు దూరం అవుతారు. అనుమానపు ఆలోచనలతోటి కుటుంబంలో కొందరు దూరం అయిపోతారు. కుటుంబంలో పెద్దలందరూ కూడా తీర్థయాత్రలు చేస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఈ సంవత్సరం ప్రారంభంలో మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. మనశ్శాంతి కొంత లోపించేటువంటి సూచనలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు నిందలు వచ్చే సూచనలు ఉన్నాయి. హఠాత్తుగా సమస్యలు వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండండి.
వివాహాది శుభకార్యంలో ప్రయత్నంతో ముందుకు సాగుతారు. తప్పకుండా వివాహాలు అవుతాయి. ఆస్తులు కొంటారు. వాటిలో కొన్ని లోపాల వల్ల ఇబ్బందులకు లోనవుతారు. కోర్టు కేసుల్లో అన్నీ కూడా కొన్ని వాయిదాలు వాయిదాలు పడుతూ ఉంటాయి. విద్యార్థులు కొత్త స్నేహితుల వల్ల కాలేజీలో వ్యసనాలకు బానిసలయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. కొంత కీర్తి ప్రతిష్టలు పోగొట్టుకోగలుగుతారు. జాగ్రత్తగా ఉండండి. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో మంచి ఊపుతోటి అందుకుంటుంది. అన్ని పనులు విజయం సాధిస్తూ ముందుకు సాగుతారు. అలాగే మానసిక ధైర్యంతో ముందుకు సాగండి. ఎప్పుడైనా లాటరీలు, షేర్ మార్కెట్లో డబ్బు పెట్టవద్దు, నష్టపోతారు. సంపాదించుకున్న డబ్బంతా నష్టపోయేటువంటి సూచనలే కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. సంతానపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. పిల్లలు చేసేటువంటి కొన్ని పనుల వల్ల తల్లిదండ్రులకి మాట వచ్చేటువంటి సూచనలే, చాలా జాగ్రత్తగా ఉంది. స్నేహితుల వలన కొంత నష్టం కలుగుతుంది. ఏలినాటి శని వలన పనులు వాయిదా పడతాయి. నిరుద్యోగులకు అంతంత మాత్రంగా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగులపై అధికారుల యొక్క అధికారం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభం, మళ్ళీ కొంచెం ఇబ్బందులు కూడా కలుగుతాయి. సినిమా రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి అవకాశాలు బాగా వస్తాయి. రాజకీయ నాయకులకు మంచి పదవులు ఏర్పడతాయి. రాగి చెట్టు చుట్టూ 27 ప్రదక్షిణాలు చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ అదృష్ట సంఖ్య 9గా ఉంటుంది ఈ సంవత్సరం. రవికి, గురువుకి, శనికి, రాహుకి, కేతువుకి పూజలు చేయించుకోండి. మీరు రవికి సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, గురువుకి సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, శనికి సంబంధించిన ఆయిల్స్ కానీ, రాహువుకి కేతుకు సంబంధించినటువంటి నవగ్రహాల ఆయిల్స్ అన్ని కూడా మా దగ్గర లభిస్తాయి. వాటిని మీరు ఉపయోగించటం వల్ల చాలా త్వరగా స్పీడ్గా ఫలితాన్ని పొందగలుగుతారు. అలాగే వీటికి తగిన ఆయిల్స్ అంటే ఏ విధంగా వాడాలి అంటే, మీరు జపం చేయించుకుంటే ఎటువంటి ఫలితం ఇస్తుందో దానికి వందింతల ఫలితం ఇచ్చేటువంటి ఆయిల్స్ మా దగ్గర దొరుకుతాయి. మీకు కలిసి వచ్చేటువంటి రోజులు ఆదివారం, సోమవారం, గురువారం. అలాగే కలిసి వచ్చేటువంటి సంఖ్యలు 1, 2, 3, 4, 7, 18 తేదీలు బాగా కలిసి వస్తాయి. అలాగే ఆల్కహాలు మానిపించడానికి ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. జాబు లేకుండా ఇబ్బంది పడుతుంటే జాబులో ఉన్న ఆటంకాలు తొలగడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. మనీ అట్రాక్షన్, బిజినెస్లో డబ్బు రాక ఇబ్బంది పడుతున్నారా, మనీ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి. బిజినెస్ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి. వ్యాపారాన్ని లాక్కొచ్చేటి, జనాకర్షణకు సంబంధించినవి, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి, షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి, షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, పైల్స్కి సంబంధించినవి, హార్ట్ చక్రాకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉంటాయి. పిల్లలకు జ్ఞాపక శక్తి ఉండడానికి, జ్ఞాననేత్రం ఓపెన్ చేయడానికి, మంచి జ్ఞాపక శక్తి ఉండడానికి మంచి ఆయిల్స్ ఉంటాయి. అది వాడితే పిల్లలు మంచి మార్కులతోటి ఒక ఏకసంధాగ్రహాలు అవుతారు. అలాగే బాడీలో పెయిన్స్కి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. అలాగే బాడీలో జాయింట్ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా ఉంటాయి. ఇన్ని రకాల ఆయిల్స్ మా దగ్గర ఉండడం వల్ల, మీరు వాటిని వాడటం వల్ల, మీకు కావలసినవి వాడుకోవడం వల్ల ఉపశమనాన్ని పొందవచ్చు. తక్కువ ఖరీదులో ఉంటాయి, మీకు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. నన్ను సంప్రదించండి.